హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఈరోజు మధ్యాహ్నం లంచ్ కోసం అయితే రాగి ముద్ద, దానికి కాంబినేషన్గా జోము పచ్చడి చేస్తున్నానండి. సో రాగి ముద్ద ఎలా చేయాలో, పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దానికంటే ముందుగా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రాగి ముద్ద కోసం ఫస్ట్ ప్రిపరేషన్ చేసుకుందామండి. రాగి ముద్ద కోసం ఫస్ట్గా అయితే ఒక కుక్కర్ తీసుకున్నాను. దీనిలో ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్ బియ్యానికి 2 రాగి ముద్దలు అయితే అవుతాయి. సో మేమిద్దరమే కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది మాకు. ఇప్పుడు వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని వస్తాను. ఇప్పుడు ఈ విధంగా అయితే వాష్ చేసుకొని వచ్చానండి. దీనికి మనం ఎసురు పోసుకోవాలి. ఒక గ్లాసుకి అయితే 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. రాగి ముద్ద కొంచెం మెత్తగా బాగా ఉడకాలంటే వాటర్ ఎక్కువగా పోసుకోవాలండి. ఒక గ్లాసుకి 5 గ్లాసులు వాటర్ పోసుకోండి. ఈ విధంగా ఒక గ్లాసుకు 5 గ్లాసులు అయితే వాటర్ పోసానండి. నేను కుక్కరే ఎందుకు తీసుకున్నానంటే మామూలుగా ఉడకబెట్టుకోవచ్చు, బట్ చాలా లేట్ అయిపోతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అయిపోతుందండి. సో అందుకని కుక్కర్లో అయితే 3 or 4 whistles వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ రైసు నానడం కోసము ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకుందాము. 10 నిమిషాలు అయితే నానిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి విజిల్ పెట్టి 3 విజిల్ వచ్చే వరకు చక్కగా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనము బెండకాయ జోము పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు జోము పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఫస్ట్గా బెండకాయలు పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. అలాగే ఒక 50 గ్రాములు పచ్చిమిరపకాయలండి. ఇవి స్పైసీగా ఉంటాయి, మీరు స్పైసీని బట్టి కొంచెం అటో ఇటో తీసుకోండి. అలాగే 2 టమాటాలు, అలాగే 2 ఉల్లిపాయలు, కొంచెం చింతపండు, చూడండి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవండి ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. వీటిని మనం ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలండి. సో అందుకోసమని మొత్తం కట్ చేస్తున్నాను. ఇప్పుడు జోము పచ్చడికి మనం బెండకాయలు కట్ చేసాం కదండి, వీటిని ఒక బాండీలో వేసుకోవాలి. అలాగే ఇప్పుడు టమోటాలు కూడా కట్ చేసుకోవాలి. వీటిని కూడా బాండీలో వేసుకోవాలండి, కట్ చేసుకున్న వాటిని. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి, మనకు సన్నగా ఏం అవసరం లేదు, పచ్చడికి మనం మళ్ళీ ఎనుపుతాం కదా. సో ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చింతపండు కూడా వేసుకోవాలి. కొంచెం తీసుకోండి, పులుపు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి, మాకైతే ఇది సరిపోతుంది.
దీనిలో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ మైన వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి 10 నిమిషాలు మాత్రం కుక్ చేసుకోవాలండి. ఇవన్నీ 3 విజిల్స్ అయితే వచ్చాయండి. నేను తీసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఉడుకుతుంది. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇవి బాగా ఉడకాలండి, మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయాయి. వాటర్ కూడా మొత్తం పోయిందండి. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. బెండకాయ చూడండి మెత్తగా అయిపోయింది. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. 3 విజిల్స్ అయితే వచ్చాయి కదండి. సో ఇప్పుడు మూత అయితే తీసి చూసుకుందాము ఎలా ఉడికిందో. చూడండి, ఈ విధంగా అయితే ఉడికిపోయింది. చూడండి, మెత్తగా చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పొయ్యి మీద పెట్టుకొని సిమ్లో దీనిలోనే పిండి వేసుకుందాము. ఇప్పుడు దీనిలో రాగి పిండి వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి ముక్కాల గ్లాస్ రాగి పిండి వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే అట్లా వేడి అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మొత్తం బాగా వేడెక్కి రాగి పిండి కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా వెనపాలండి. ఈ విధంగా తెడ్డు తీసుకొని బాగా మెత్తగా వచ్చే వరకు ఇట్లా బాగా వెనుపుకోవాలి. ఇది కొంచెం టైం పట్టిద్దండి ఇలా ఎనపడానికి. ఓపిక చేసుకొని చక్కగా ఎనుపుకోండి. ఎక్కడ రాగిపిండి ముద్దలు ముద్దలుగా కాకుండా మొత్తం బియ్యం రాగిపిండి మొత్తం కలిసే వరకు ఇలా చక్కగా వేడి మీదనే వెనుపుకోండి. అప్పుడే మనకు బాగా మెత్తగా స్మూత్గా వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్గా మెత్తగా మెదిగిపోయింది. నేను బియ్యం వేసి ఉడకబెట్టుకునేటప్పుడే సాల్ట్ వేసానండి, మీకు చెప్పడం మర్చిపోయాను. సో కొంచెం సాల్ట్ వేసుకోండి, సంగట్లో బాగుండిద్ది. మెత్తగా అయితే మెదిగిపోయింది. ఇప్పుడైతే తీసేస్తున్నాను. ఇలా చెయ్యి తడుపుకుంటూ చల్లనీళ్ళల్లో ఇలా తీసుకోండి, లేదంటే కాలిపోతుంది. చూడండి, రాగి ముద్దకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా బెండకాయలు అవి ఉడకబెట్టాం కదండి, సో ఆ పచ్చడి అయితే చేసుకుందాము, జోము పచ్చడి. ఈ బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ ఇట్లా వేరే గిన్నెలోకి వేసుకుంటున్నానండి.
ఈ విధంగా ఒక బౌల్లోకి వేసుకున్నాక దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. చక్కగా ఎనుపుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకోండి. ఈ విధంగా పప్పు గుత్తితో ఎనుపుకొని తింటే పచ్చడి సూపర్గా ఉండిద్దండి. మిక్సీలో పడితే అంత టేస్ట్ రాదు. రోట్లో దంచుకున్న ఈ విధంగా ఎనుపుకున్న చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే జోము పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకున్నాను. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయింది. ఫస్ట్గా పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి చిటపట అంటున్నాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. జీలకర్ర ధనియాలు తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న వాటిని తిరగమాతలో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము జోము పచ్చడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూడండి, పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. జోము పచ్చడి, బెండకాయలు వేసి చేసిన జోము పచ్చడి. ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి సాల్ట్ అయి సరిపోయిందో లేదో. సరిపోతే స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తాను. ఫైనల్గా రాగి ముద్ద బెండకాయ జోము పచ్చడి అయితే రెడీ అయిపోయాయండి. ఈ రెండింటి కాంబినేషన్ జబర్దస్త్గా ఉండిద్ది. మీరు కానీ కంపల్సరిగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, తింటుంటే సూపర్గా ఉండిద్ది. సో ఇదండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.